ఖాయం. అయ్యా, ఒకవేళ మీరు చచ్చిపోతే
నువ్వు పిండాకుడు పెడుతుగాని కర్తవ్యం ఏమిటో చెప్పు.
కర్తవ్యం ఏముందండి, మీరు చావాల్సిందే.
ఎన్నిసార్లు అంటావయ్యా పాడు మాట, జరగాల్సిందేమిటో చెప్పు.
ఏమీ లేదండి, మీరు చచ్చినట్టు నటించాలి.
నటిస్తే?
నటిస్తే ఏముంది, మీరు చచ్చారు అనుకుంటారు, వాళ్ళు వెళ్ళిపోతారు, తర్వాత మీరు హాయిగా బతకచ్చు.
అమ్మ దుర్మార్గుడా, ఎంత గొప్ప ఆలోచన అని. సరే పద.
అయ్యా మరేం లేదు, ఒకవేళ మీరు చచ్చిపోతే మీ ఆస్తి.
అన్నం పెట్టి ఉమ్మేస్తావు చండాలుడా. పద.
నాన్న నాన్న నాన్న. అమ్మా అమ్మా ఊరుకోండి అమ్మా, ఊరుకోండి, అన్నీ తెలిసినవారు మీరే అలా దింబలు పడిపోతే ఎలా చెప్పండి. అమ్మా దీప ఊరుకోమ్మా, ఊరుకో. అలా ఏడిస్తే పోయిన మామయ్య గారు తిరిగి వస్తారా చెప్పమ్మా, ఊరుకోమ్మా.
ఇప్పుడంటే నమ్మలు ఎక్కడ ఉన్నాడా?
శుద్ధదానం ఉన్నాడు, అయినా ప్రాణం పోవడానికి ఎంత కావాలా? ఊరుకోండి, జరిగింది ఏదో జరిగిపోయింది, ఇక ముందు జరగాల్సిన కార్యక్రమం ఏమిటో చూడాలి. అమ్మా చూడండి, మీకు అయ్యగారు చెప్పారో లేదో, పోయే ముందు నన్ను పిలిచి, ఒరే పంతులు, నాకు క్రైస్తవ మతం అంటే అభిమానం, నన్ను అందరిలాగా తగలబెట్టొద్దు, పెట్టెలో పెట్టి పాతి పెట్టాలి అని చెప్పారమ్మా. చూడండి, అలా చేస్తేనే కానీ వారి ఆత్మకి శాంతి ఉండదు. మీరంతా లోపలికి వెళ్తే నేను ఆ కార్యక్రమం చూసుకోవాలి. బాబు నన్ను దీపని అత్తయ్యని లోపల తీసుకెళ్ళి బాబు, లోపలికి తీసుకెళ్ళి వెళ్ళండి అమ్మా, వెళ్ళండి బాబు. మీరందరూ అయ్యగారి మీద ఉన్న శ్రద్ధాభక్తులతో ఇక్కడికి వచ్చారు, వారిని చూశారు, మీ దుఃఖం వ్యక్తం చేశారు. ఇదంతా అయ్యగారు బతుకుంటే వారు చూసి ఎంత ఆనందించేవారు. చూడండి బాబు, నేను అయ్యగారిని పాతిపెట్టే కార్యక్రమం చూసుకోవాలి, మీరంతా ఒక్కసారి బయటకు వెళ్ళండి. అయ్యా పీటర్ గారు, ఆ పెట్టే కారు ఏర్పాటు చేయించండి. నాన్న నాన్న, రాజు నువ్వు నాన్న అంటున్నావేంటి?
అదో పెద్ద కథ పంతులు గారు. ఈయనే మా నాన్న, ఆవిడ మా అమ్మ.
అమ్మా మరి ఇంతకాలం చెప్పలేదే.
అదే అదే ఈయన బ్రతుకుండగా చెప్పొద్దంది, చచ్చాడని వినగానే పరిగెత్తు.